కులాన్ని అడ్డుపెట్టుకొని ఇలాంటి దాడులు చేయటం చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి దాడులను సహించేది లేదు. రాష్ట్ర బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షుడు గుడిసె దేవానంద్. ఈ రోజు బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు గుడిసె దేవానంద్ మాట్లాడుతూ, ఒంటిమిట్ట మండలంలో దళితుడిపై జరిగిన దాడిలో చాలా దుర్మార్గమైన చర్యగా, హేయమైన చర్యగా, ఈ కాలంలో కూడా కులాన్ని అడ్డుపెట్టుకొని ఆధిపత్యం చలాయిస్తూ దళితులపై దాడులు చేస్తున్నారని ఆయన తీవ్రంగా స్పందించారు. గత ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని నవ్వులపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 750 కేసులు దళితుల మీద, మాదిగ మాలల మీద వాళ్ళ ఆస్తులు లాక్కోవటం కానీ, జగనన్న పేరు పెట్టి ల్యాండ్ లాక్కోవటం, జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా పనిచేసిన అధికారులు వారిని భయభ్రాంతులకు గురిచేసి ఆత్మహత్యలను ప్రేరేపించారు. ఏదైతే కదిరి ప్రభాకర్ పైన దాడి జరిగిందో వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక సహాయంగా 10 లక్షల రూపాయలు మంజూరు చేయాలని రాష్ట్ర బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షులు డిమాండ్ చేశారు.
ధన్యవాదాలండి. ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఒంటిమిట్ట మండలంలో జరిగిన ఒక దళితుని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈరోజు హాస్పిటల్లో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ కాలంలో కూడా కేవలం కులాన్ని అడ్డపెట్టుకుని ఈ విధంగా ఆధిపత్యం చెలాయించేది ఇంకా ఈ ప్రాంతంలో ఇంకా కొనసాగుతుందంటే ఇది చాలా దుర్మార్గం. శుక్రవారం జరిగితే శుక్రవారం సాయంత్రమే దాన్ని పెద్ద ఎత్తున ఆ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోవడం, పార్టీ దృష్టికి తీసుకురావడం మన సాయి లోకేష్ అన్న గారు, మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బాలకృష్ణ యాదవ్ గారు, సురేష్ గారు, మేము వీళ్ళంతా ఆ నేషనల్ ఎస్సీ కమిషన్కి, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి, మా మేడం పురంధేశ్వరి గారికి, మరి అదేవిధంగా ఉన్నత అధికారులందరికీ తీసుకొచ్చి నిన్న మొన్న రోజు ఆ యొక్క సంఘటన ఏదైతే ఉందో ఆ కదిరి ప్రభాకర్ అనే ఒక దళితుణ్ణి, మాల కులస్తుణ్ణి అరుగు మీద కూర్చున్నాడనే నేపథ్యంలో వేడి వేడి కాలే నూనె తీసుకొచ్చి చల్లడం అనేది ఎంత దుర్మార్గం అంటే, ఇక్కడ మేము చాలా అనేక ప్రాంతాలు చూస్తున్నాం. ఇప్పటికీ 2 గ్లాసుల పద్ధతి ఉంది, అక్కడక్కడ గుళ్ళోకి రానికుండా సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఇది మామూలుగా రంగరంగ సమాజంలో మార్పు వస్తుంది కదా అని చెప్పి మేము భావిస్తున్నామే కానీ ఈ విధంగా మనుషుల్లో పెట్టుకొని ఒకేసారి మనుషుల్ని ఈ విధంగా వేధిస్తారనేది ఇప్పుడు కళ్ళారా చూస్తాం. అందుకనే దీని మీద జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మేము సీరియస్గా తీసుకున్నాం. సాయి లోకేష్ అన్న గారు కూడా ఇప్పుడు మేము ఇందాక నిన్నటి నుంచి ఆ ముద్దాయిని దాదాపు 72 గంటలు జరుగుతుంది. అరెస్ట్ చేసేదానికి పోలీసులు వెనక ముందు అవుతున్నారు. అతను ఏదో ఒక పార్టీకి మద్దతుదారుడుగా ముద్ద వేసి, అంటే సంఘటన ఎంత సీరియస్ సంఘటన అనేది మనం గమనించాం. ఈరోజు ఆ వెంకటరెడ్డి అనే ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఏ పార్టీకైనా కావచ్చు, కానీ అందరూ ఆ కులం పట్టుకొని అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. ఒకరిద్దరు ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఆ యొక్క కుల పిచ్చి వల్ల అందరి మీద కూడా ముద్రపడే వాతావరణం ఈరోజు అక్కడ కనిపిస్తారు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము హోంమంత్రికి, అదేవిధంగా ఎస్పీ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, నేషనల్ ఎస్సీ కమిషన్కి దీన్ని సీరియస్గా తీసుకున్నాం. అతన్ని అరెస్ట్ చేసేంత వరకు వదిలిపెట్టకూడదని చెప్పి నిన్న మొన్నటి నుంచి కొద్దిగా సీరియస్గా మేము ఫీడ్బ్యాక్ అంతా ఉన్నతాధికారులు తీసుకురావడం, ఈరోజు ఆ సుధాకర్ డిఎస్పీ గారు ప్రత్యేకంగా రాత్రి అరెస్ట్ చేసి ఇప్పుడు ఇంకొక గంటలో ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి మాకు తెలిసింది. మరి వాళ్ళు కూడా పోలీసులు వాళ్ళు డిఎస్పీ సుధాకర్ గారు కూడా నాతో మాట్లాడడం, మా సాయి లోకేష్ నాతో కానీ మాట్లాడడం, ఇంకొక గంటలో మీరు ప్రొడ్యూస్ చేస్తున్నాం సార్, ఎఫ్ఐఆర్ కార్డు అయితే చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో దళితుల మీద ఏ విధంగా ఊచకోత కోశారో మేము గత ఎస్సీ మోర్చా ఎక్కడా లేని విధంగా మేము ఏ పార్టీ చేయని విధంగా అనేక ఉద్యమాలు చేశాం. ఈరోజు గతంలో దాదాపు ఈ యొక్క వైసీపీ పాలనలో దళితులకు రక్షణ లేని విధానాన్ని మేము అడుగడుగున ప్రతి గడపకు తీసుకెళ్ళాం. అదేవిధంగా బస్సు యాత్రలు పెట్టాం, బైక్ ర్యాలీలు చేశాం, గడప గడపకి కరపత్రాల ద్వారా దళితుల మీద జరుగుతున్న సంఘటనలు. ఆ రోజు ఎవరైతే డాక్టర్ సుధాకర్ కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, కమలాకర్ కావచ్చు, ఇక్కడున్న ఆ పశువర్ధన శాఖ అచ్చెన్న గారు కావచ్చు, ఇలాంటి కేసులకి ఈ రోజు కూడా మోక్షం పొందలేదు. దీనికి ఈరోజు రాజ్యాంగాన్ని నవ్వులపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రభుత్వం ఈరోజు సిగ్గుతలవలసిన పరిస్థితి వచ్చినా కూడా ఇంకా ఆ యొక్క వాసన, ఆ యొక్క బంధం ఉన్న అధికారులు కాలయాపన చేస్తున్నారంటే నిజంగా ఫస్ట్ ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీ కమిషన్ వేసి వీళ్ళ మీద విచారణ జరిపించాలని చెప్పి మేము మొన్ననే మా రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ సంఘటనలు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో 750 కేసులు ఈ రాష్ట్రంలో దళితుల మీద జరిగాయి, మాదిగా మాల రెల్లల మీద. ఈ ఆస్తులు పీక్కోవడం కానీ, ఆ జగనన్న పేరు మీద ల్యాండ్ పీక్కోవడం కానీ, అదేవిధంగా భయభ్రాంతులు చేసి ఆత్మహత్యలు ప్రేరేపించడం కానీ, అదేవిధంగా ఆర్థిక మూలాలు లేకుండా చేసిన ఈ యొక్క వైఎస్పీ పార్టీ ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో 26 పథకాలు, ఆ పథకాల మీద కూడా ఆ నిధులు ఎక్కడ మళ్లించారు, కేంద్రం ఇచ్చిన నిధులు ఎక్కడ పోయాయి? ఈరోజు ఆర్థికంగా 20 ఏళ్ళు ఎన్నికెళ్ళిపోయిన దళితులు ఈరోజు వాళ్ళ స్థితిగతి ఈ పొద్దు ఏజ్ బారైపోయింది. ఈ 5 ఏళ్ల పాలనలో వాళ్ళ ఆర్థిక మూలాలు పెంచింటే అక్కడ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో దాదాపు 7-8 లక్షల మంది ఈరోజు ఏదో విధంగా ఉపాధినో లేకుండా పోతే ఆ నిరుద్యోగ సమస్యతో ఏదో విధంగా బయటపడేవాళ్ళు. మొత్తం ఈ సంఘటన మీద పూర్తిగా జ్యుడిషియల్ విచారణ చేస్తే ఈ యొక్క దళితులకి ఇంకో భవిష్యత్తులో ఇంకొకసారి ఇలాంటి ప్రభుత్వం వచ్చినా ఏ విధంగా చర్యలు ఉంటాయో అనేది తెలుస్తుందని చెప్పి మేము ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటనలు గతంలో ఈ 5 ఏళ్ళు జరిగిన అనేక సంఘటనలు దళితుల మీద రేపులు కావచ్చు, మర్డర్లు కావచ్చు, ల్యాండ్ పీక్కోవడం కావచ్చు, అనేక విషయాల మీద ఈ విషయాల మీద టోటల్గా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఆ విచారణ జరిపించి ఈరోజు ఏదైతే కదిరి ప్రభాకర్ ఒంటిమిట్టకు చెందిన వ్యక్తి ఉన్నాడో అతనికి కూడా ఈ 10 లక్షలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తుంది. ఈరోజు మాతో పాటు మా ఈ వేదిక మీద ఉన్న పెద్దలు సాయి లోకేశం కానీ, యాదవ్ బాలకృష్ణ యాదవ్ గారు కానీ, సురేష్ గారు కానీ, ఇక్కడున్న వేదిక మీద పెద్దలందరూ ఈరోజు ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం, అదేవిధంగా అక్కడున్న డిఎస్పీని కలచడం, మరి అదేవిధంగా ఇప్పుడు కూడా కలెక్టర్ని కలుస్తున్నాం. మీడియా ద్వారా కూడా ఆ యొక్క కుటుంబానికి, అనేక కుటుంబాలకి ఏదైతే ఈ గతంలో ఈ జేడీగా పనిచేసినాడో పశువర్ధన శాఖ అచ్చన్న ఫైల్ కూడా ఈరోజు ఆ ఫైల్ కూడా కింద పడిపోయింది. దాన్ని చూసి దాని మీద విచారణ చేసే నాదుడు లేడు. అందుకని ఈ ఏదైతే డబల్ ఇంజిన్ సర్కార్ వచ్చిందో ఈరోజు రాబో రోజుల్లో దీని మీద పని పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ పోలీస్ యంత్రాంగానికి కానీ అదేవిధంగా ఉన్నత అధికారుల దృష్టికి కూడా మేము త్వరలో కలుస్తాం. ఇక్కడ జరిగే ప్రతి ఒక్క సంఘటన దళితుల మీద విచారణ రూపంలో శిక్షించే విధంగా ఇది చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆ రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
గత ప్రభుత్వంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. దాంట్లో భాగంగా ఈరోజు కూడా అదే ప్రభుత్వం ఉందనుకుని నిన్న జరిగిన సంఘటన కదిరి ప్రభాకర్ మీద.